రెండే రెండు గంటల్లో హైదరాబాద్ నుంచి అటవీ ప్రాంతమైన ములుగుకు ఎయిర్ ట్యాక్సీలో గుండెను తీసుకెళ్లి రోగి ప్రాణాలు కాపాడొచ్చు. తొమ్మిది గంటల్లో ఆదిలాబాద్ నుంచి తిరుపతికి ఎంచక్కా ఎగురుతూ వెళ్లిపోవచ్చు. అనుకున్నవి అనుకున్నట్టు జరిగితే రెండు వేల ఇరవై ఐదు లోనే ఇవన్నీ నిజమవుతాయి. వాయు రవాణా రంగంలో సరికొత్త శకం మొదలు కానుంది. పెరుగుతున్న జనాభా, పట్టణీకరణ, ఈ కామర్స్ వృద్ధి వంటి కారణంగా ప్రజలు, వస్తువులకు వేగవంతమైన, సురక్షితమైన, సరసమైన రవాణా విధానం అవసరం. దీనికి అర్బన్ ఎయిర్ మొబిలిటీ యుఏఎం పరిష్కారం చూపిస్తుంది. ఆ దిశగా జపాన్కు చెందిన ఫ్లయింగ్ కార్ల తయారీ సంస్థ SkyDrive చేస్తున్న పరిశోధనలు తుది దశకు చేరుకున్నాయి. మనదేశంలో వాణిజ్య కార్యకలాపాలు విస్తరించేందుకు హైదరాబాద్కు చెందిన డ్రోన్ తయారీ సంస్థ Marut Drones తో ఒప్పందం చేసుకుంది. భూమి ఉపరితలం నుంచి ఐదు వేల అడుగుల ఎత్తులో ఎగురుతూ ప్రయాణించడం ఎయిర్ ట్యాక్సీల ప్రత్యేకత. గ్రామీణ, గిరిజన ప్రాంతాల్లో వైద్యసేవలు అందించడంతో పాటు కొండ ప్రాంతాలు, తీర్థయాత్రలు, పర్యాటక ప్రదేశాలకు ప్రయాణికులను తీసుకెళ్లడమే లక్ష్యమని Marut drone సీఈఓ ప్రేమ్కుమార్ విస్లావత్ Sakshi కి తెలిపారు. ఎలక్ట్రిక్ వర్టికల్ టేకాఫ్, ల్యాండింగ్ ఎయిర్క్రాఫ్ట్లను ఎయిర్ ట్యాక్సీలని పిలుస్తారు. ఇవి ఎలక్ట్రిక్ బైక్లు, కార్లలాగా బ్యాటరీలతో నడుస్తాయి. పొల్యూషన్ను విడుదల చేయని ఈ ఎయిర్ ట్యాక్సీలతో ట్రాఫిక్ రద్దీ, రణగుణ ధ్వనుల వంటి సమస్యలు ఉండవు. ఈ ఎయిర్ ట్యాక్సీలను SkyDrive జపాన్లో తయారు చేస్తుంది. వాటిని హైదరాబాద్లోని రాజేంద్రనగర్లో ఉన్న టెస్టింగ్ సెంటర్లో అసెంబుల్ చేస్తారు. మూడు సీట్ల సామర్థ్యమున్న ఇందులో పైలట్తో పాటు ఇద్దరు ప్రయాణించవచ్చు. గంటకు వంద కిలోమీటర్లు ప్రయాణించే ఈ air taxi గరిష్టంగా పదిహేను కిలోమీటర్ల రేంజ్లో ఎగరగలదు.